और अनुग्रह जीवन देता है।
అయితే ఈ దేవుని యొక్క కృప మనకు జీవాన్ని ఇస్తుంది.
यीशु कौन है?
అయితే యేసు ప్రభు ఎవరు?
वो अनुग्रह है।
యేసు ప్రభు మనకు కృప చేత అనుగ్రహించబడిన వ్యక్తి, ఆయనే కృప.
इसीलिए यीशु ने कहा, मैं मारने नहीं आया,
అందుకే యేసు అన్నాడు, నేను దండించటానికి రాలా, నేను జీవం ఇచ్చుటకే వచ్చా.
मैं जीवन देने आया हूं। यीशु मसीह में जीवन है।
యేసు క్రీస్తులో జీవం ఉన్నది.
और जब उस औरत को यीशु के पास लाया गया,
ఎప్పుడైతే ఈ స్త్రీని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారో,
वो यीशु को अपनी बातों में फंसाना चाहते थे।
యేసుని మాటలతో పట్టుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
और उस स्त्री को यीशु के पास लेके आए हैं।
అందుకే యేసు ప్రభు ఎదుటికి ఆ స్త్రీని తెచ్చి నిలబెట్టారు.
और उसे पथराव करके मार देना चाहते हैं।
రాళ్ళతో కొట్టి ఆమెను చంపాలనుకున్నారు.
यीशु ने क्या कहा?
యేసు ప్రభు ఏం చెప్పాడు?
वो यीशु से सवाल करते हैं।
యేసుని అడుగుతున్నారు, ప్రశ్న అడుగుతున్నారు.
वो कहते हैं, ये औरत पाप करते पकड़ी गई है।
వాళ్ళు అంటున్నారు, ఈమె పాపం చేస్తుండగా పట్టుబడింది.
और मूसा की व्यवस्था के बारे में यीशु से बात करते हैं।
మోషే ధర్మశాస్త్రాన్ని గురించి యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు.
वो यीशु को मूसा की व्यवस्था सिखा रहे हैं।
మోషే ధర్మశాస్త్రాన్ని యేసు ప్రభు వారికి వారు నేర్పిస్తున్నారు.
यीशु से कहते हैं,
యేసుతో అంటున్నారు,
तू इसके बारे में क्या कहता है?
అయితే నీ ఉద్దేశం నువ్వేం చెబుతావు ఈ విషయమా, ఈ విషయమా నువ్వేం చెబుతావు అని అడుగుతున్నారు.
ये पाप करते पकड़ी गई है।
ఏమైతే పాపం చేస్తే పట్టబడింది, మరి ఈ విషయంలో నువ్వేం చెప్తావు?
तू क्या कहता है? और साथ में ही मूसा की व्यवस्था के बारे में बात कर रहे हैं।
దాంతో కలిపి మోషే ధర్మశాస్త్రాన్ని గురించి మాట్లాడుతున్నారు.
और यीशु ने कहा, यीशु ने कहा, अगर यीशु कहते हैं,
యేసు ప్రభు అన్నారు, యేసు ప్రభు అన్నారు, ఒకవేళ కానీ యేసు ప్రభు ఇలా చెప్తే, ఈ స్త్రీని కొట్టండి అన్నాడు అనుకో,
इस औरत को मारो, तो वो निर्दयी कहलाती है।
అప్పుడు వాళ్ళందరూ అనొచ్చు ఏమని, ఈయనకి దయా కనికరమే లేదండి అని అనొచ్చు.
और वो कहते हैं, इसके अंदर कोई दया नहीं है।
మరలా అంటున్నారు, ఈయనలో దయా కనికరమే లేదని అని అనొచ్చు. అందుకనే మాటల్లో చిక్కుపరచడానికే అడుగుతున్నారు.
क्योंकि यीशु दंड देने नहीं आया है।
అయితే యేసు శిక్షించడానికి రాలా.
अगर यीशु कहते हैं,
ఒకవేళ కానీ యేసు ఈ రీతిగా చెప్తే, ఆమె చంపమాకండి, కొట్టమాకండి అన్నాడు అనుకో,
नहीं मारो, तो मूसा की व्यवस्था का उल्लंघन करते हैं।
నీవు దేవుని ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తున్నావని అనొచ్చు.
आइए हम कुछ बातों को सीखेंगे।
దాంట్లో కొన్ని మాటలు మనం నేర్చుకుందాం.
हम कुछ बातों को सीखेंगे।
కొన్ని విషయాలు నేర్చుకుందాం.
फर्स्ट पॉइंट, ध्यान से सुनिए।
మొదటి మాట, శ్రద్ధగా విందాం.
यीशु मसीह
యేసు ప్రభువారు
झुक गया।
ఆయన తల వంచాడు, వంగి ఏదో రాస్తున్నాడు నేల మీద.
और उंगली से लिखने लगा।
ఆయన వ్రేలుతోటి నేల మీద మట్టిలో ఏదో రాస్తున్నాడు.
उसके हाथ में पावर है।
ఆయన హస్తంలో శక్తి ఉన్నది.
उसकी फिंगर में पावर है।
ఆయన వేలులో కూడా శక్తి ఉన్నది.
और यीशु ने लिखते हुए कहा,
ఆయన వంగి నేల మీద రాస్తూ అంటున్నాడు,
John chapter 8 verse 7,
7వ అధ్యాయం 8వ అధ్యాయం యోహాను సువార్త 8వ అధ్యాయం 7వ వచనం చదువుదాం.
तुम में जो निष्पाप हो वही पहला पत्थर मारे।
మీలో పాపం లేని వాడెవడో మొదటి రాయి ఆమె మీద వేయండి అన్నాడు.
अगर कोई निष्पाप हो,
మీలో ఎవరైనా పాపం లేని వ్యక్తి ఉంటే,
निष्पाप का मीनिंग क्या है?
పాపం లేని వాడంటే అర్థం,
अगर आप में कोई पाप नहीं है,
ఒకవేళ నీలో ఏ విధమైన పాపం లేకపోతే,
यदि पाप नहीं है तो मार सकते हो।
ఒకవేళ మీలో పాపం లేని వ్యక్తి అయితే ఆ వ్యక్తిని రాళ్ళతోటి చంపొచ్చు, కొట్టొచ్చు అన్నాడు.
यीशु में कोई पाप नहीं था।
యేసులో ఏ పాపము లేదు.
फर्स्ट जॉन चैप्टर 3 में लिखा है,
మొదటి యోహాను సువార్త పత్రికలో ఈ మాట రాయబడింది.
उसमें कोई पाप नहीं था।
ఆయనలో ఏ పాపం లేదు.
उसके स्वभाव में पाप नहीं था।
ఆయన స్వభావంలోనే పాపం లేదు.
और यीशु ने कहा, अगर कोई निष्पाप हो,
యేసు అంటున్నాడు, మీలో పాపం లేని వాడు ఎవరైనా ఉంటే మొదటి రాయి అతని మీద వేయండి, ఆమె మీద వేయండి.
पहला पत्थर मारे। और वो झुककर लिख रहा था।
ఆ మాట చెప్పి ఆయన వంగి నేల మీద రాస్తూ ఉన్నాడు.
क्या लिख रहा था?
ఏమి రాస్తున్నాడు ఆయన?
यीशु उनके पापों के बारे में लिख रहा था।
ఎదుట నిలిచిన వారి పాపాలను గురించి ఆయన రాస్తూ ఉన్నాడు.
जब वो स्त्री प्रभु यीशु मसीह के पास लाई गई
ఎప్పుడైతే ఈ స్త్రీ యేసు ప్రభు ఎదుటికి తీసుకురాబడిందో,
और उसने यीशु को लिखते हुए देखा,
ఆ యేసు ప్రభు వంగి రాయడం వాళ్ళందరూ చూస్తున్నారు.
क्या उसने अपने मुंह को खोला?
ఆయన నోరు ఏమైనా తెరిచాడా?
उसने अपने मुंह को बंद रखा।
ఆయన మౌనంగా ఉండి రాస్తున్నాడు.
उसने ये नहीं कहा तुमने भी पाप किया है,
మీరు పాపం చేశారని యేసు ప్రభు అనల వారితో,
ये देखो आपके पाप लिख दिए गए हैं।
ఇదిగో చూడండి అని అన్నట్టు ఆయన వంగి వారి పాపాలన్నీ రాస్తున్నాడు.
पवित्र बाइबल कहती है,
పవిత్రమైన బైబిల్ గ్రంథం చెబుతుంది, యేసు ప్రభు అన్నాడు,
प्रभु यीशु ने कहा, जिसने कोई पाप नहीं किया
మీలో ఎవరైతే పాపం చేయలేదో
वो पत्थर मारे।
వాళ్ళు మాత్రమే ఈమె మీద రాయి వేయండి అన్నాడు.
वर्स 9,
9వ వచనం చూడండి.
परंतु वे ये सुनकर बड़ों से लेकर छोटों तक एक एक करके निकल गए।
అయితే వారంతా ఈ మాట విని ఒకరు చిన్నవారి నుంచి పెద్దవారి వరకు అందరూ కూడా తెచ్చిన రాళ్ళన్నీ పక్కనేసేసి వెళ్ళిపోయారు.
सब निकल गए,
అందరూ వెళ్ళిపోయారు,
सब चले गए।
అందరూ వెళ్ళిపోయారు.
और जब सब चले गए,
ఎప్పుడైతే అందరూ వెళ్ళిపోయారో
यीशु और वो स्त्री वहां खड़े थे।
అక్కడ కేవలం ఆ స్త్రీ యేసు ప్రభు మాత్రమే నిలిచి ఉన్నారు.
वो वहां खड़े थे।
అక్కడ అందరూ నిలబడి ఉన్నారు, వీళ్ళిద్దరే నిలబడ్డారు.
यीशु ने पूछा, यीशु ने पूछा, वर्स 10, हे नारी वे कहां गए?
యేసు ప్రభు అడిగారు 10వ వచనంలో, అమ్మా వీరంతా ఎక్కడికి వెళ్ళారు?
क्या किसी ने तुझ पर दंड की आज्ञा नहीं दी?
ఎవరును నిన్ను దండించలేదు, శిక్షించలేదా?
हेलो, हेलो, क्या किसी ने उसको दंड दिया?
వింటున్నారు కదా, అందరూ వింటున్నారమ్మా? ఎవరైనా ఆమెను శిక్షించారా?
क्यों नहीं दिया?
ఎందుకని శిక్షించలా?
क्योंकि उन्होंने पाप किया था।
ఎందుకంటే వారంతా పాపం చేసిన వారే.
लेकिन यीशु ने कोई पाप नहीं किया,
అయితే యేసు ప్రభు ఏ పాపం చేయలా.
फिर भी उसको दंड दिया गया।
అయినప్పటికీ పాపం లేని యేసు కూడా ఆమెను శిక్షించలా.
पाप मैंने और आपने किया था।
పాపము నీవు నేను అందరూ చేసిన వాళ్ళమే.
दंड किसको दिया गया?
అయితే శిక్ష మాత్రం పాపం చేసిన మనందరికి స్థానంలో శిక్ష మాత్రం యేసు ప్రభు మీదకి వచ్చింది.
क्रूस पे किसको दिया गया?
అయితే కల్వరి సిలువలో శిక్ష ఎవరి మీదకి వచ్చింది?
कोड़ों की मार किसने खाई?
ఆయన దెబ్బలు గాయాలు పొందాడు మన కోసమే.
कलवरी के क्रूस के ऊपर लहू किसने बहाया?
అయితే కల్వరి సిలువలో ఎవరు రక్తాన్ని చిందించారు?
सलीब के ऊपर हाथों में और पांव में कीलें किसके ठोकी गई?
సిలువలో కాళ్లకు చేతులకు గాయాలు మేకులతోటి రక్తం చిందించడం ఎవరికి జరిగింది?
उसके जिसमें कोई पाप नहीं था।
ఏ పాపం లేని యేసు యొక్క చేతులకు కాళ్లకు మేకులు కొట్టారు, రక్తం చిందించారు.
क्या यीशु में पाप था?
మరి యేసు ప్రభు ఏమైనా పాపం చేశాడా?
नहीं।
చేయలా.
सभी बोलिए, क्या यीशु में पाप था?
అందరూ చెప్పండి, యేసు ప్రభులో ఏమైనా పాపం ఉన్నదా?
फिर क्यों क्रूस पे चढ़ा दिया गया?
మరి ఎందుకు ఆయన్ని సిలువ మీదకి ఎక్కించారు?
क्योंकि हम पापी थे।
ఎందుకంటే మనం పాపులం.
हमारे जीवन में पाप था।
మన జీవితంలో పాపం ఉన్నది.
यशायाह 53 में लिखा है,
యెషయా గ్రంథం 53లో రాయబడింది.
3, 4 और 5 वर्स में लिखा है,
3 నుంచి 5వ వచనం వరకు చదివితే,
हमारे अपराधों के कारण वो घायल किया गया।
మా అపరాధముల స్థానంలో ఆయన గాయపరచబడ్డాడు.
हमें बचाने के लिए उस पर ताड़ना हुई।
మనల్ని రక్షించుట కొరకై ఆయన దెబ్బలు అనుభవించాడు.
जो सजा मुझे और आपको मिलनी थी, वो यीशु ने अपने पर।
నీకు నాకు రావాల్సిన శిక్షావిధి ఆయన మీద పడింది.
यीशु ने कहा, जिसने पाप नहीं किया
యేసు ప్రభు వారు చెప్పారు, ఎవరైతే పాపం చేయలేదో
वो पत्थर मारे।
వారు మాత్రమే మొదటి రాయి వేయండి అన్నాడు.
सब चले गए।
అందరు వెళ్ళిపోయారు.
क्यों नहीं मारा उसको?
ఎందుకని ఎవరు ఆమెను కొట్టలేదు? ఎందుకని?
చెప్పండి, क्यों नहीं मारा उस स्त्री को?
ఏ ఒక్కరు కూడా ఆ స్త్రీ మీద ఒక్క రాయి అయినా వేయలేదు. కారణం ఏంటి?
ओके, बोलिए, जोर से बोलिए।
గట్టిగా చెప్పండి,
Because they are sinners.
గట్టిగా చెప్పండి.
क्या बोल रहे हो?
Because they are sinners.
అందరు పాపం చేశాం, సబ్నే పాప కియా.
ओके, लिखिए फर्स्ट पॉइंट,
మొదటి మాట రాసుకోండి.
सबने पाप किया था इसलिए उसको नहीं मारा।
వారందరూ పాపం చేసి ఉన్నారు కాబట్టి ఎవరు ఆమెను శిక్షించలా.
सेकंड पॉइंट, वो वहां खड़ी थी, यहां यीशु था।
రెండవ మాట, ఎక్కడైతే యేసు ఉన్నారో అక్కడే ఈమె ఉన్నది కాబట్టి ఆమెకు శిక్షా విధి కలగల.
थर्ड पॉइंट,
మూడవ మాట,
जो यीशु के पास आता है उसको कोई दंड नहीं दे सकता।
యేసు క్రీస్తు దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి ఏ శిక్షా విధి ఉండదు.
सबसे बड़ी बात यही थी।
అన్నిటికంటే పెద్ద మాట, గొప్ప మాట ఏంటంటే ఇదే.
वो यीशु के पास खड़ी है।
ఆమె యేసు ఎదురుగా నిలబడింది.
और जो यीशु के पास आता है,
యేసు ప్రభు యొద్దకు ఎవరైతే వస్తారో
उसको कोई भी मार नहीं सकता।
వారిని ఎవరు శిక్షించడానికి వీల్లేదు.
कितने लोग विश्वास करते हैं?
మీరు ఎంతమంది నమ్ముతారు ఈ మాట?
आज की रात यीशु के पास आने की रात
క్రీస్తు యేసులో ఏ శిక్షా విధి లేదు. ఆ మాట నమ్మిన చేస్తే హల్లెలూయా చెప్పండి.
अगर आप यीशु के पास आते हैं,
నీవు కన్నా యేసు ప్రభు దగ్గరికి రాగలిగితే,
आप दंड से बच जाएंगे।
నీవు శిక్షా విధి నుంచి తప్పించబడతావు.
आपको कोई सजा दे नहीं सकता।
నీకు ఏ శిక్షా విధి కలగదు.
आपको कोई मार नहीं सकता।
ఎవరు నిన్ను శిక్షించడానికి లేదు.
आपके जीवन के अंदर उद्धार आएगा।